హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతు బంధుకి సంబంధించి కొన్ని అప్డేట్స్ రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించే రైతు బంధు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం వైఖరిని, ఆలస్యత్వాన్ని చాలామంది బీఆర్ఎస్ నేతలు అయితే సో డిమాండ్ అయితే చేస్తున్నారు. సో రైతు బంధు ఏమయ్యాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్న సందర్భాన్ని అయితే మీరు చూసుకోవచ్చు. డిసెంబర్ తొమ్మిదిలోపు ఇస్తామన్న రైతు బంధు ఏమైంది, రైతు బంధు కోసం మేము సిద్ధం చేసిన డబ్బులు ఏమయ్యాయి అని చెప్పేసి మంత్రి నిరంజన్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రతినిధులను అయితే ప్రశ్నిస్తున్నారన్న అంశాన్ని మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అయితే ప్రతి ఏటా తెలంగాణ రాష్ట్రంలో రెండు విడతలకు ఇచ్చే రైతు బంధుకి సంబంధించి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి కేవలం ఒక ఎకరం భూమి కలిగిన రైతులకు మాత్రమే విడుదల చేయడం జరిగింది. అవి కూడా కేవలం ఐదు వేల రూపాయలు చొప్పున మాత్రమే విడుదల చేసిందని చెప్పేసి బీఆర్ఎస్ ప్రతినిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, సో రైతులకు అందాల్సిన డబ్బు ఎందుకు అందట్లేదని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి రైతులకు అందించే ఏదైతే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు ఉన్నాయో వీటిపై రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తూ వెంటనే తక్షణమే ఏ విధంగా అయితే హామీలో పొందుపరిచిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో ఆ రీతిలో రైతులకు అందించాలని చెప్పేసి కోరుతున్నట్లుగా మీరు సందర్భం అయితే చూసుకోవచ్చు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఒక ఎకరం పట్టా కలిగిన రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు వచ్చాయి. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి? రైతు బంధు మీకు వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you. Have a nice day. జై హింద్.